మార్నింగ్ ఎవరి సో మనకి లాస్ట్ మంత్ ట్వంటీ ఫోర్త్ మార్నింగ్ మనకి ఒక హెచ్బి అయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది సో ఇమీడియట్గా మన క్లూస్ టీమ్ అండ్ డాగ్ స్క్వాడ్ కూడా సీన్ విజిట్ చేశారు సో విజిట్ చేయగా మనకు కొన్ని అక్కడ టెక్నికల్ ఎవిడెన్స్ కొన్ని రావడం జరిగింది సో దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా సిసిఎస్ టీం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి నేరం పాత అకండస్ ఎవర్ చేస్తాను అనేది కొంచెం ఇంటెలిజెన్స్ కూడా కలెక్ట్ చేశారు సో దాన్ని బట్టి మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేశాం ఫామ్ చేసి వెరీ క్విక్లీ అ వెరీ షార్ట్ టైం ఒక వారం రోజుల్లోనే మన అఫెండర్స్ ఎవరు ఏంటి అనేది కనుక్కోవడం జరిగింది ఇమీడియట్గా వాళ్ళని పట్టుకొని ఎంటైర్ ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది ఇది మనకి ట్వంటీ థర్డ్ నైట్ జరిగినట్టుగా మనకి తెలుస్తుంది ఆ రోజు మార్నింగ్ ద టూ అక్యూజ్డ్ భాస్కర్ అండ్ నరేష్ ఇద్దరు కూడా ఆ రోజు మార్నింగ్ ఆ హౌస్ని రెక్కీ చేసుకొని వెళ్ళారు నైట్ వచ్చి అఫెన్స్ కమిచ్చేసి ఇమీడియట్గా ఫరారయ్యారు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇమీడియట్గా వాళ్ళని చేయడం ఈ ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది సో ఎంటైర్ కేసులో మనకి మన సిఏ రాజో లంటీమ్ అలాగే మన క్లూస్ టీం కూడా చాలా బాగా పనిచేసి విదిన్ అ వెరీ షార్ట్ టైం ఒక ఇంపార్టెంట్ అఫెన్స్ అండ్ గ్రేవ్ అఫెన్స్ని చాలా త్వరగా డిటెక్ట్ చేయడం జరిగింది సో ఈ ఆన్ దిస్ అకేజన్ ఐ మేక్ అ రిక్వెస్ట్ టు ఆల్ ద పబ్లిక్ ఈ సీసీటీవీ కెమెరాస్ అన్ని దగ్గరలో కూడా వీలైతే ఎక్కడెక్కడ మనకి ఇంపార్టెంట్ అనుకుంటున్నామో అన్ని దగ్గరలో కూడా కొంచెం ఇన్స్టాల్ చేసే విధంగా సహకరిస్తే ఇలాంటి అఫెన్సెస్ మనం ఇంకా చాలా త్వరగా డిటెక్ట్ చేసి చేయగలుగుతాం సో దీంట్లో ఈ విషయంలో కొంచెం సహకరించాలని చెప్పి కూడా కోరుతాం అండ్ ఇన్ ఆన్ దిస్ అకేషన్ ఐ రివార్డ్ అండ్ అప్రిషియేట్ ది ఎంటైర్ టీమ్ అండ్ ఎస్డిపిఓ కొత్తపేట వెల్ ఇమీడియట్లీ రాగానే ఒక మంచి కేసుని ఛేదించారు సో ఆన్ దాట్ ఐ జస్ట్ రివార్డ్ ది ఎంటైర్ టీమ్ సో మనకి సిఐ రాజోల్ అండ్ టీమ్ అలాగే మన ఫింగర్ ప్రింట్ అండ్ క్లూస్ టీమ్స్ కూడా వాళ్ళకి కూడా సో దాట్ ఈస్ ఆల్ ఫ్రమ్ క్వశ్చన్